అరే మంచినీళ్ళ బాటిల్ పెట్టుకున్నావా? పెట్టాను మావా. అరే నువ్వు కూడా 1 లీటర్ బాటిల్ తీసుకురా, ఎందుకన్నా మంచిది. సరే చూద్దాంలే. ఒరే ఇంతకీ అగ్గిపెట్టి పెట్టావా? అన్నీ పెట్టాను రా బాబు. మరి ఉల్లిగడ్డలు, మసాలా సామాన్లు, ఆయిల్ ప్యాకెట్లు ఇవన్నీ ఎవరు తీసుకొస్తున్నారా? ఇంకెవరు, మన జంట కవులు ఉన్నారు కదా, వాళ్ళే తీసుకొస్తున్నారు. ఎవరు? మన తొండగాడును మన పిత్రగాడునా? అవునరా వాళ్ళే. ఒరే పోయి పోయి వాళ్ళిద్దరికి ఎందుకు చెప్పావురా? అసలే పిసిని కొట్టుసాను అసలు. మరి ఏం చేయమంటావు మావా, వాళ్ళని తీసుకెళ్ళకపోతే మన మార్క్ లిస్టులు వచ్చాయని చెప్పి మన ఇంట్లో చెప్పేస్తారని బ్లాక్ మెయిల్ చేస్తున్నారా. అమ్మ పెళ్లి బిత్తున్న కొడుకులు ఎంతకు తెగించారా. పోన్లే రాని రాని, అక్కడ ఏ పులుకు ఆహారం కింద వేసేస్తాలే. ఏంట్రా ఆ అడవిలో పులుందా? ఎహే ఏదో మాట వరుస కన్నాంటారు బాబు, నువ్వు ఊరికి భయపడిపోయి ప్యాంట్ తడిపించుకోకు. నీ అబ్బా నీకేం పోయిందిరా, కోతులా వంటావు, చకచకా చెట్టు ఎక్కేస్తావు. నా పరిస్థితే చెట్టు ఎక్కడం రాదు, పుసుక్కుమని దొరికిపోతుంది దానికి. ఒరే అయ్యమయం, మనం వెళ్తుంది అమెజాన్ ఫారెస్ట్ కాదు, మన ఇంటి పక్కన ఉన్న కైలాసగిరికి. అదేరే బాబు నా భయం, అక్కడ అన్ని తుప్పలే ఉంటాయి, ఏ తుప్పలోంచి సడన్ గా మీద దూకిందనుకో అమ్మో దెబ్బకి దోలు తీరిపోద్ది ఇద్దరికి. నీకు మెదడు మోకాళ్ళకి వచ్చినట్టు ఉందిరా పాపం. ఆ పులి తోడడానికి ఆ తుప్పలు ఖాళీ ఉంటాయట్రా అక్కడ. ఏరా దానికేం పోయికాను, తుప్పల్లో దూరలేదా? అహే తుప్పలన్నీ లవర్స్ నిండిపోయి ఉంటే పాపం ఇంకా పులి ఎక్కడ దొరుకుతుందిరా? అవును రోయ్ పాయింటే, కానీ మామ వాళ్ళందరూ కామందులురా, తుప్పల్లో బిజీగా ఉంటారు. అలాంటి వాళ్ళకి పూలు వస్తాయి ఏంటి, ఏనుగు వస్తాయి ఏంటి, ఎవరిని పట్టించుకోరు. అమ్మయ్యా ఇప్పుడు నీ భయం పోయింది కదా. అరే సెల్ ఫోన్కి ఫుల్ ఛార్జింగ్ పెట్టుకుని వచ్చిరా, అడవిలో అరుపులను టైట్లు ఎట్టేసి యూట్యూబ్ అంతా అరాచకం సృష్టించేద్దాం. సర్లే మామ, నేను తొండగాన్ని పిత్రగాన్ని తీసుకుని ఫారెస్ట్ ఎంట్రన్స్ దగ్గర ఉంటాను, నువ్వు ఎప్పట్లాగే తొండ ఊపుకుంటూ వచ్చిలే. అమ్మా అమ్మా అమ్మా. అబ్బా చెవు కోసం మేకలా ఎందుకు అంత గట్టిగా అరుస్తావు? నేను నీ పక్కనే ఉన్నాను కదా. అది కాదే అమ్మా, మన ఇంట్లో కిరసనాయిలు గట్టా ఉందేంటే? లేదురా నాయనా. పోనీ ఆ బొగ్గులు గట్టా ఉన్నాయేంటమ్మా ఇంట్లో? రేయ్ మనది గ్యాస్ స్టవ్ రా, బొగ్గులు కిరోసులు ఇలాంటివి మన ఇంట్లో ఉండవురా బాబు.
రాయ్, ఎందుకురా నీకు అవన్నీ? ఇప్పుడు ఏ కొంప తగలేటద్దామని అడుగుతున్నావు?
అదేం లేదు నాన్నగారు, మా ఫ్రెండ్స్ అంతా సరదాగా ఫారెస్ట్లో పిక్నిక్ చేసుకోవడానికి వెళ్తున్నామండి, అందుకే ఇవన్నీ అడుగుతున్నాను.
ఒరే, ఏ ఫారెస్టా? కొంప తీసి నల్లమల్ల ఫారెస్ట్ కానీ పోతున్నావా? జాగ్రత్తగా చూసుకోండి. ఈ మధ్య ఎర్రచందనం దొంగలు అనుకుని పోలీసులు అందరినీ శుభ్రంగా వాయించి వదిలి పెడుతున్నారంట అక్కడ.
అబ్బా మీకు అన్ని కంగారు నాన్నగారు, మేము వెళ్తుంది మన ఇంటి పక్కన ఉన్న కైలాస్ గారికి, అంతేగాని కాకుల దూరం కారడుకు కాదు.
ఓహో, మీ కన్ను ఆ చెట్టడుగు మీద పడిందనమాట. ఇంకేముంది, ఏ వాళ్ళ లంకా దహనం గ్యారంటీ.
అమ్మయ్యా వచ్చావా? అమ్మ బతికాను రా బాబు. నువ్వు కూడా వాళ్ళగా హ్యాండ్ ఇస్తావేమో అనుకున్నాను రా. వాళ్ళలా హ్యాండ్ ఇస్తావు అనుకున్నావా? అంటే ఆ పిత్రయ్య గారు తొండగారు రాలేదా? లేదు మామ, లాస్ట్ మూమెంట్ లో ఎదవలు హ్యాండ్ ఇచ్చారా. మరి చికెను, మసాలా సామాన్లు, ఆయిల్ ప్యాకెట్లు ఇవన్నీ ఎవరు తెస్తారా? మామ ఈసారికి మ్యాగీ నూడిల్స్ తో అడ్జస్ట్ అయిపోరా, నెక్స్ట్ టైం గట్టిగా ప్లాన్ చేద్దాం. ఛీ, మీ అబ్బా మిమ్మల్ని నమ్ముకునే కన్నా అడవిలో పుల్లు నమ్ముకున్నారా. అమ్మో మళ్ళీ పులి అన్నావు. అరే నిజం చెప్పు, అక్కడ పులిగాని ఉంది ఏంట్రా? పిరికి సన్నా చదవా. అయినా పులి పేరు చెప్తే వర్షంలో తడిసిన కాకిలా ఎందుకు అలా ఉనికిపోతున్నావు? ఆ పులికి పని పట్ట లేదేట్రా ఎతుక్కుంటూ వచ్చి నిన్నే చంపడానికి?
Hi friends, welcome to దూలగుండాకు channel. మా ఛానల్లో న్యూస్ తక్కువ, దురద ఎక్కువ. ఓరి మీ మొహాల మండ, ఈ ఛానల్ ఎప్పుడు పట్టి చచ్చారా? ఇప్పుడే అందిన తాజా వార్త, వైజాగ్ సిటీలో కైలాసగిరి అనే అడవి ప్రాంతంలో పులి తిరుగుతుందని తుప్పుల్లో పడుకున్న కార్మికులు, క్షమించాలి ప్రేమికులు అటవీ శాఖ సిబ్బందికి సమాచారం అందించారంట. ఏంటి, కైలాసగిరి అడవి దగ్గర పులి తిరుగుతుందా? ఓయమ్మో, నా కొడుకు అక్కడికే పోయాడే. ఇందువల్ల పులి తిరిగినంత వరకు ప్రేమికులు పక్కనే ఉన్న జూ పార్క్ తుప్పల్ని ఉపయోగించుకోవాలని అందరూ ఆశిస్తున్నారు. ఓర్ నాయనో ఓర్ నాయనో, ఒకగానొక నొలుసు ఎల్లి తిన్నంగా పులి నోట్లోనే పడ్డాడే. వద్దురా వద్దురా అని చెప్పినా వినకుండా పోయాడురా.
అమ్మా మామ, ఈ ప్లేస్ అయితే చాలా బాగుందిరా. ఏ వాళ్ళ తొక్కని ఇక్కడ సర్దేద్దాం. నువ్వు ఎప్పుడెప్పుడు అంటావా అని చెప్పిన దాని నుంచి వెయిటింగ్ రా. చూడు, చెమటకు టీ షర్ట్ కూడా తడిసిపోయింది. అరే మామ, నీకేమైనా సౌండ్ వినిపించిందా? ఎందుకు వినిపించలేదురా బాబు, చెవులు పగిలిపోయినట్టుగా అంత పెద్ద బాంబు వేసావు కదా. అరే అయినా బయటకు వచ్చినప్పుడు ముద్దపప్పు తినకుండా బాగాలే వేటరా నువ్వు. అరే అది పప్పు తినడం వల్ల వచ్చిన బాంబు కాదురా, భయంతో వచ్చిన బాంబురా. అరే మామ మళ్ళీ వినిపిస్తుంది విన్నావా? నీ అబ్బా వచ్చిన దగ్గర నుంచి పులి పులి అని చెప్పి తెల్ల పులి పెక్కిపోతున్నావు కదరా. నీ అక్క అది పులి సౌండ్రా, ఈ చుట్టుపక్కల ఎక్కడో పులి ఉన్నట్టుంది మావా. బాబు లవంగం, నువ్వు ఈ సొల్లు ఆపేసి అడవిలోకి వెళ్ళి నాలుగు కర్రలు తీసుకొస్తే ఆ నూడిల్స్ ఏదో వండి మింగుదాం. నీ అబ్బా నీకేం తెలుసురా నా బాధ, అది అసలే బాగా ఆకలితో ఉన్నట్టుంది, తెగారిసి తోపుతుంది. ఒరే ఈ టైంలో కానీ దానికి దొరికాము జంతికి నవ్వులట్టు నవ్వులేస్తుందిరా ఇద్దరు నేనే. ఒరే మరీ అంత భయపడిపోతుంటే ఆ పులిని కాస్త తోడు రమ్మంటారా నీతో? ఛీ, ఇడి అబ్బా ఈడితో ఇంకెప్పుడు రాకూడదు, అన్ని పనులు నాకే చెప్తాడు, ఈ ఎదవ ఏ పని చేయడు. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు అరే ఏంట్రా పుల్లలు ఎరుకుని రమ్మంటే పుల్ల మిమిక్రీ చేస్తున్నావా జఫాగా? ఎవరు లేరేంటి ఇక్కడ? దీనమ్మ ఒక్కటంటే ఒక్క పుల్ల మంచి పుల్ల దొరకటం లేదు. నిన్న వర్షం పడింది కదా, మొత్తం అన్నీ తడిసిపోయినట్టున్నాయి. పులి కాపాడండి, రక్షించండి. ఒరే ఏం చేస్తున్నావు ఇందాక నుంచి? నాలుగు కర్రపుర్లు ఎరుకురారా అంటే ఇక్కడికి వచ్చి పుల్ల మిమిక్రీలు చేసి నన్ను భయపిస్తున్నావా? నీ అబ్బా, నేను నిజంగానే పులిని చూశాను రా, పులిని చూశాను. పులా? మరి నాకు కనిపించట్లేదేంట్రా? ఓహో, నన్ను చూసి సిగ్గుపడిపోయి వెళ్ళిపోయిందంటావా? ఒరే నీకు దండం పెడతాను రా, నేను నిజంగానే పులిని చూశాను రా. కావస్తే నీ మీదొట్టు, నిజంగానే పులి ఉందిరా ఈ అడవిలో. అరే పులిరాజా, పులంటే ఎందుకురా నీకంత భయం? అయినా ఇప్పుడు పులి బిడ్డని పులి బిడ్డని అని చెప్పి తొల్ల కొట్టుకుంటావు కదా, ఏది ఇప్పుడు ఒకసారి కొట్టు చూద్దాం. ఒరే బేవా చదవా, ఇక్కడ నిజంగానే పులుందిరా, నా రెండు కళ్ళతో నేను చూశాను రా బాబు. అది ఇక్కడే ఎక్కడో మాటేసి తిరుగుతుందిరా. పద మనం పారిపోదాం ఇక్కడి నుంచి. చూడమ్మా పులిబిడ్డ, నీ ఓవర్ రేటింగ్ అంతా కూడా ఆ పులి దగ్గర చూపించు, అంతేకాని నా దగ్గర కాదు. నువ్వు మర్యాదగా కర్రలేరుకుని వస్తే నేను అక్కడికి వెళ్ళి వంట పనులు చేసుకుంటాను. ఒరే ఒరే మావా మావా, ఒరే నన్ను వదిలేసి వెళ్ళిపోకరా. ఒరే అమ్మో, ఇప్పుడు కానీ ఆ పులి వచ్చిందంటే నన్ను బలవంతంగా ఒంగో పెట్టేస్తుంది. అరే మావా వెనకొచ్చిరా.
ఓ నాయనో, ఇప్పుడే ఈ సిగ్నల్కి ఏమొచ్చిందిరా బాబో. ఈ ఎదవ ఏమైపోయాడో తెలియటం లేదు, ఈ ఫోన్లు పనిచేయట్లేదు. దేవుడా నువ్వే కాపాడాలని. ఇప్పుడే అందిన తాజా వార్త, మీరందరూ అనుకుంటున్నట్టుగా ఇది వైజాగ్ పులి కాదు, ఈ పులి ఒరిస్సా నుంచి పారిపోయి వచ్చిందంట. ఈడి మొహం మండ, పులి ఎక్కడ ఉందిరా అని చెప్పకుండా పులి ఊరేది, పులి ఏ జాతి, ఇవన్నీ మాకెందుకు సోది. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పులి తిరుగుతున్న ఫారెస్ట్ దగ్గరే ఉన్నాం. సో ఇక్కడ కొంతమంది విద్యార్థులు ఉన్నాం, ఆ పులి కోసం అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఈ పులి గురించి మీకు ఏమైనా తెలుసా?
అంకుల్, నాకు మ్యాథ్స్లో 55 మార్క్స్ వచ్చాయి, కానీ సోషల్లో 4 మార్క్స్ తగ్గాయి. అందుకని 10th class fail చేసేస్తారా? ఇదేమైనా న్యాయంగా ఉందా చెప్పండి?
పాప, నేను పులి కోసం అడుగుతుంటే నువ్వు 10th class results కోసం చెప్తే ఎలాగమ్మా? ఓ అరే బుర్ర తిరుగులు సచిన వాళ్ళారా, నువ్వే క్వశ్చన్ అడుగుతున్నావు, ఆ అమ్మాయి దేనికి సమాధానం చెప్తుందో నాకు అసలు అర్థమే కావట్లేదు. ఇంకొంచెం సేపు ఈ టీవీ చూస్తే నిజంగానే పిచ్చెక్కేటట్టు ఉంది. లాభం లేదు, తిన్నంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళిపోయి అసలు విషయం ఏంటో కనుక్కోవాలి.
అరే మావా, ఎందుకు అంత స్పీడ్కి పారిపోతున్నావు? కొంపతీసి ఏ కుక్కనో నక్కనో కానీ గెలికావా ఏంటి? మావా సొల్లో పిల్ల లగెత్తురా లగెత్తు, ఒకసారి నీ వెనక చూసుకో. వెనక చూడాలా? ఏముందిరా వెనకాల? ఓలమ్మో, ఈ పులి ఎక్కడి నుంచి వచ్చిందిరా బాబు? ఒరే నీ అమ్మ కొడుకు పాడా, దీని ఎక్కడి నుంచి తీసుకొచ్చావురా?